హిజ్కియా పత్రికలు రాయించి పంపించి యెరూషలేములోను యూదావారిలోను ఇశ్రాయేల్లో ఉన్నటువంటి ప్రతి గోత్రానికి సమాచారాన్ని పంపించి ప్రతి వారు రండి, మన దేవుణ్ణి ఆశ్రయిద్దాం రండి అని పిలుపు నంపిస్తే కొందరేమో అపహసించి ఎగతాళి చేశారంట. కానీ మనుషుడు పిలిస్తే ఎవడైనా ఒకడు వస్తాడు. నిజంగా భక్తిపరుడై ఉంటే, నిజంగా సత్యాన్ని ఆలోచన చేసేవాడై ఉంటే, నిజంగా దేవుని మీద ఆధారపడుతున్నటువంటి ఒక నిదా యథార్థపరుడై ఉంటే ఖచ్చితంగా ఆలోచన చేసి మార్పు చెందుతాడు. మనము ఎప్పుడన్నా ఎలాంటి పని చేస్తున్నామా? మనవారు మనతో పాటు ప్రభు కోరుకున్నటువంటి సత్యంలో ఉండాలి. అసలు ప్రయత్నం చేస్తే కదా. భక్తిపరుడు అని ఓరకనే దేవుని ఎదుట మనుషుడు గుర్తింపు పొందడు. చెయ్యి, దేవుని యొక్క ఏర్పాటు ఏందో ఏదైతే ఉందో దానికోసం కృషి చేయి. దేవుని రాజ్యము విస్తరించాలని కృషి చేయి. సత్యము ప్రబలాలని, మనుషులందరూ రక్షించబడాలని మనుషుడు కృషి చేస్తే కృషి చేసిన దానికి ఫలితము ఖచ్చితంగా ఆయన ఎక్స్పెక్ట్ చేసినంత కాకపోయినా ఖచ్చితంగా ఫలం ఒకటి ఉంటుంది. ఎంతమందిని పురుకొల్పుతున్నాం మన జీవితాల్లో దేవుని కోసం, దేవుని వైపు, దేవుడు కోరుకున్న స్థలానికి, దేవుని యొక్క ఏర్పాటుకి, దేవుని యొక్క చిత్తానికి మనుషులు లోబడాలని ఎంతమందికి మనము చెప్పేవారుముగా ఇసుకేలాగా కొందరినైనా తీసుకురావాలంటే ఆలోచనతో అసలు మనము పనిచేస్తున్నామా? అసలు మనమే ఎటో పదం ఏదో ఇదో అని ఆలోచనతో ఆగిపోతున్నామా?